Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ బాబా మాట ఒంటరిగా విను, నీ కోసం మాత్రమే నీ జీవితానికి సంబంధించిన ఒక విషయాన్ని నేను చెప్పబోతున్నాను. మర్చిపోకుండా తప్పకుండా విని నువ్వు ఆలకించు తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశంలోకి వెళ్తే, తల్లి ఒంటరిగా వినుబిడ్డ, నీకోసం మాత్రమే నీ జీవితానికి సంబంధించిన ఒక విషయాన్ని చెప్పబోతున్నాను. కాబట్టి నువ్వు వృధాగా కారుస్తున్న ఆ కన్నీటిని కాస్త తుడుచుకొని నేను చెప్పే మాటలు విను. ఎందువల్లంటే కన్నీటితో ఆ దుఃఖంతో ఉన్న నువ్వు నా మాటలు ఆలకించలేవు. కాబట్టి కన్నీటిని తుడుచుకో బిడ్డా. ఒక మాట చెప్పు, నేను ఒంటరిని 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 అని పదే పదే అంటున్నావు. ఆ మాటను నీ బాబా అనే నీ తండ్రి స్థానంలో ఉన్న నేను వినలేకపోతున్నాను. నిన్ను ఎప్పుడైనా ఒంటరిని చేశానా? ఏ ఒక్క కష్టంలో అయినా నిన్ను ఒంటరిగా ఉండనిచ్చానా చెప్పు? ప్రతి ఒక్క విషయంలో నీకు అండగా ఉంటూ నీకు వచ్చిన సమస్యలకు అడ్డుగోడగా నేను నిలుస్తున్నాను కదా. కానీ ఎందుకు నువ్వు పదే పదే ఒంటరిని బాబా అని బాధపడుతూ ఉంటావు చెప్పు? నిన్ను వదిలిన వెళ్ళిన వాళ్ళని గురించి ఆలోచించి బాధపడే బదులు నీతో ఉన్న నీ సాయిని గురించి ఆలోచిస్తూ సంతోషపడుతూ నువ్వు ధైర్యంగా చేయవలసిన పనులు చేసుకోకుండా ఒంటరిని అనే ఒక మాటను పట్టుకొని సాగదీస్తూ నువ్వు బాధపడుతూ ఉంటే నాకెంత కష్టంగా ఉంటుందో చెప్పు. ఆ ఒంటరిని అనే మాటని నువ్వు తలుచుకొని తలుచుకొని నీకు వచ్చిన అవకాశాలన్నింటినీ వదులుకుంటూ నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ నిన్ను నమ్ముకుని ఉన్న నీ తల్లిదండ్రులని కష్టపెడుతూ ఎందుకు ఇలా చేస్తున్నావు తల్లి? ఆ అవకాశాలన్నీ నువ్వు దూరం చేసుకోకు. నీ తల్లిదండ్రుల్ని బాధ పెట్టకు. నువ్వు మంచి ప్రయోజకరంగా ఉంటే వాళ్ళు కూడా సంతోషిస్తారు కదా. వాళ్ళకన్నిటికి కూడా నువ్వు కారణమవుతున్నావు. ఇదంతా నువ్వు పదే పదే ఏదో ఒకటి గురించి ఆలోచిస్తూ తలుచుకోవటమే. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకో, పదే పదే నీకు నేను చెప్పేది అదే. ఎప్పుడు నీకు చెప్పే మాట మళ్ళీ చెబుతున్నాను, జరిగిపోయిన కాలం తిరిగి రాదు. జరిగిపోయినది జరిగిపోయినదే. కాబట్టి ఆ కాలాన్నే తలుచుకుంటూ దాన్నే మనసులో వేసుకొని బాధపడుతూ ఉంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. మునుముందు నువ్వు ఏం చేయాలి అనే దాని గురించి నువ్వు ఆలోచించు. బాబా, నేను నా తల్లిదండ్రుల్ని ఏం బాధ పెట్టడం లేదే, పొన్నెట్టి మాట కూడా అనటం లేదు, వాళ్ళని ఎందుకు నేను కష్టపెడతాను బాబా అని నువ్వు అనొచ్చు. కానీ ఒక్క విషయం తెలుసుకో, నువ్వు వాళ్ళని ఏదైనా అంటే కూడా వాళ్ళు సహిస్తారు. కానీ నువ్వు ఏ కష్టము అనేది పడకుండా వాళ్ళు పెంచిన వాళ్ళ కళ్ళ ముందే నువ్వు కష్టపడుతూ ఉంటే ఎంత బాధగా ఉంటుంది. నువ్వు తిండి తిప్పలు, నిద్రలేని రాత్రులు ఇలాంటివి గడుపుతూ నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటుంటే నీ కన్న తల్లిదండ్రులకి ఎంతో బాధగా ఉంటుంది. నువ్వు ఎవరి గురించో ఆలోచిస్తూ ఎవరో దూరం అయిపోయారు, ఎవరో నిన్ను వదిలి వెళ్ళిపోయారు అని చెప్పి వాళ్ళ గురించి ఆలోచిస్తూ నిన్నే నమ్ముకొని ఉన్న, నిన్నే ప్రాణంగా చూసుకుంటున్న నీ తల్లిదండ్రుల్ని బాధ పెడుతున్నావు. వాళ్ళు మాత్రం వాళ్ళ కుటుంబంతో అన్నీ మర్చిపోయి సంతోషంగానే ఉన్నారు. కానీ నువ్వు నీ తల్లిదండ్రులను బాధ పెట్టిన వాడు అవుతున్నావు. కాబట్టి ఈ రోజు నుంచి ఇలా ఉండటం మానుకో. నీ తల్లిదండ్రులు సంతోషంగా ఏం చేస్తే ఉంటారో అది ఆలోచించి వాళ్ళకి చెయ్యి, వాళ్ళని ఆనందపెట్టు. నీకు తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు. వాళ్ళని సంతోషపెడితే భగవంతుడు సంతోషంగా ఉంటాడు. నీకు మంచి జీవితాన్ని కూడా భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇక నీ మనసులో ఉన్న మాట ఏంటో తెలుసా? బాబా ఎలాగో దూరం అయ్యారు, నా బాధ నువ్వు చూస్తున్నావు, వాళ్ళని నాతో కలుపు అని చెప్పి తిరిగి నన్నే అడుగుతున్నావు. నిన్ను వదిలి వెళ్ళిపోయిన వాళ్ళ మనస్తత్వం నీకు తెలిసేలా చేసినప్పుడు మళ్ళీ వాళ్ళ గురించి ఎందుకు బిడ్డ ఆలోచిస్తావు? వాళ్ళు నీకు సరైన వాళ్ళు కాదు అని చెప్పి నీకు అర్థమైనప్పుడు వాళ్ళ గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని పణంగా పెట్టి నువ్వు బాధపడటం ఎంత మాత్రమూ సబబు కాదు. వాళ్ళ గురించి నీకు మొదట్లోనే తెలిసేలా చేశాను అని చెప్పి సంతోషపడు. మళ్ళీ ఎందుకు వాళ్ళని నీ జీవితంలోకి ఆహ్వానిస్తే మళ్ళీ ఇలాగే చేసి నిన్ను బాధ పెట్టరు అని చెప్పి ఎలాంటి నీకు సందేహం కూడా రాలేదా? వాళ్ళని నువ్వు తిరిగి పొందితేనే నువ్వు గెలిచినట్టు అనుకోవద్దు. నువ్వు సాధించాలనుకున్న దాంట్లో సాధించినావంటే వాళ్ళకే అర్థమవుతుంది నువ్వు గెలిచావు అని. ఆ విధంగా వాళ్ళకి బుద్ధొచ్చేలా చెయ్యాలే కానీ నీ జీవితాన్ని పాడు చేసుకొని కాదు బిడ్డ. కాబట్టి నీ లక్ష్యం మీద గురిచూపు. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకున్నప్పుడు నువ్వు నిన్ను వదిలి వెళ్ళిపోయిన వాళ్ళని గురించి వాళ్ళే కాదు, ఈ లోకం మొత్తం నీ గురించి తెలుస్తుంది. నీ సామర్థ్యత ఈ ప్రపంచానికి తెలుస్తుంది. నీ జీవితం బాగుంటుంది. నీ కన్న వాళ్ళు సంతోషపడతారు. ఇంతకు మించి నీ జీవితంలో సంతోషం ఇంకేముంటుంది చెప్పు? కన్న వాళ్ళని, నిన్ను నమ్ముకున్న వాళ్ళని సంతోషపెట్టినప్పుడే నీ జీవితానికి పరమార్థం దొరుకుతుంది. కాబట్టి ఈ విషయం మాత్రం నువ్వు గుర్తుంచుకొని పనిచేయి. ఇక ఆ కన్నీళ్లు తుడుచుకో. ఇప్పటి వరకు బాధపడిందంతా చాలు. ఎంతసేపు బాధపడినా జరిగిపోయిన కాలం తిరిగి రాదు. జరగబోయేదాన్ని నీ చేతుల్లో ఉంది. నీ చేతుల్లో ఉన్న దానిని నువ్వు వృధాగా వదిలేయటం అనేది నీకొచ్చిన అవకాశాన్ని, ఈ కాలాన్ని అవమానించటమే అవుతుంది. నీ అసమర్థతను వ్యక్తం చేస్తుంది. కాబట్టి నువ్వు అసమర్థుడు కాదు. ఎందుకంటే నువ్వు ఈ సాయి బిడ్డవు. ఈ సాయి ఎప్పుడూ నీకు అండగా ఉండే బిడ్డవు నువ్వు. కాబట్టే నీకు ఇంతగా గుచ్చుగుచ్చు చెబుతున్నాను. కాబట్టి అర్థం చేసుకొని జీవితాన్ని సార్థకం చేసుకో. భగవంతుడు జీవితం ఇచ్చింది మంచిగా బ్రతకటానికి, బాధపడుతూ కూర్చోవటానికి కాదు.
ఏదైనా సాధించాలి అన్న పట్టుదల నీలో పెంచుకో. సాధించే వరకు దాన్ని ప్రయత్నిస్తూనే ఉండు. ప్రయత్నం అనేది నీ జీవితంలో ఉండేటప్పుడు ఆ ప్రయత్నానికి ఫలితం కూడా భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. ప్రయత్నం చేయకుండా ఏదీ దగ్గరికి రాదు. నువ్వు మంచి స్థాయిలో ఉండేటప్పుడు నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అప్పుడు చూపించు నువ్వు నీ ప్రతాపం. నువ్వు వాళ్ళని చేరదీస్తావా వదులుకుంటావా అనేది అప్పుడు ఆలోచించుకో. నీకై నువ్వు పిలిస్తే నువ్వు లోకువవుతావు బిడ్డ. ఈ విషయాన్ని నువ్వు ఎందుకు గుర్తించలేకపోతున్నావు? వాళ్ళకై వాళ్ళు నీ విలువ తెలుసుకొని వచ్చినప్పుడే, నీ విలువ వాళ్ళకి తెలిసినప్పుడే వాళ్ళు నిన్ను గౌరవించి నీకు మర్యాద ఇస్తారు. ఎప్పుడు కూడా మనం తెచ్చిపెట్టుకున్న మర్యాద గౌరవం కంటే తానుగా వచ్చేదే ఎక్కువ విలువనిస్తుంది. అదే శాశ్వతం కూడా అవుతుంది. నాకు నేను గొప్పవాణ్ణు అనుకునే బదులు ఇతరులు వాడు గొప్పవాడ్రా అని పొగిడే మాటే జీవితంలో నువ్వు మంచి స్థాయికి చేరావని అర్థం. కాబట్టి నువ్వు మంచి స్థాయికి చేరాలని ఈ సాయి ఆశ. కాబట్టే నీ బాబాని ఇంత దూరం నీకు పదే పదే చెబుతున్నాను. నువ్వు ఎంత కృంగిపోయినా కృషించిపోయినా నిన్ను పైకి లేపటానికి నేనున్నాను. ధైర్యం చెప్పి వెన్ను తట్టేదానికి నీ బాబాని నేనున్నాను. బాబా అని పిలిచినప్పుడల్లా నీకు పలికి మంచి మాటలు చెప్పి ధైర్యాన్నిచ్చేది ఎందుకు? సాయి బిడ్డ ఎప్పుడూ ఓడిపోకూడదు అని. కాబట్టి నీ బాబా మాటలు విని ఇప్పటికైనా పైకి లేయి, కళ్ళు తెరువు, నీ వాళ్ళని సంతోషపెట్టు. జరిగిపోయిన కాలం గురించి మర్చిపో, నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళ గురించి అస్సలే మర్చిపో. వాళ్ళే నీ విలువ తెలుసుకొని నీ కాడికి వచ్చినప్పుడు కావాలా వద్దా అనే నిర్ణయం మాత్రం నువ్వు తీసుకో. అప్పుడు నీకు ఏది మంచిదనిపిస్తే అది చెయ్యి. అంతేకాని నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు తల్లి. బిడ్డా, ఈ ఒక్క మాటను నువ్వు ఎప్పుడైనా సరే గుర్తుంచుకున్నావు అంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నువ్వు ఏదైనా సాధించి మంచి స్థాయికి వెళ్ళి ఓహో అని జీవిస్తావు. అర్థమైంది కదా? ఇక నుంచైనా సరే నీ బాధంతా కట్టిపెట్టి ఆనందంగా జీవించమ్మా. నీ సాయి ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాను. అర్థమైంది కదా? ఇక కళ్ళు తుడుచుకొని లేచి పనిచేసుకో, సంతోషంగా జీవించు. నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.